నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో ఉగ్రవాద దాడిలో మృతి చెందిన సంఘటన నిజంగా ఎంతో బాధాకరం. ఎవరైతే ఉగ్రమూకలు ఉన్నారో వారు వారి యొక్క స్వార్థం కోసం అమాయకులైనటువంటి ప్రజల్ని ఎంతో పాశవికంగా, అటవికంగా, అన్యాయంగా వారిని కాల్చి చంపడం నిజంగా మనకెంతో బాధాకరమైన విషయం. మరి ఈ సందర్భంగా ఉగ్రవాదులకు భారతదేశం తరపున, మరి జనసేన పార్టీ తరపున ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఉగ్రవాదం లేని ప్రపంచాన్ని చూడబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఇలాంటి ఉగ్రవాదుల మీద ఖచ్చితంగా తక్షణ చర్య తీసుకొని వారిని అణిచివేసే విధంగా ప్రభుత్వం చర్య తీసుకుంటుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఉగ్రవాద దాడిలో మృతి చెందిన కుటుంబాలకు జనసేన party, BJP party, TDP party, మరి ప్రజా సంఘాల తరపున ఈరోజు పామిడి పట్టణంలో శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వారి కుటుంబాలకు ఆ దేవుడు మనోధైర్యం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జై.
నిన్నటి రోజున జమ్మూ కాశ్మీర్ నందు 28 మంది ఉగ్రవాదులు దారుణంగా చంపడంతో దీన్ని పరిగణలో తీసుకున్నటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కుమార్ ఆదేశాల మేరకు మాతో మద్దతుగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికి కూడా మనమందరం ఐకమత్యంగా పనిచేయకపోతే కేంద్రంలో చాలా ఉగ్రవాదులు రోజు రోజు విజృంభించేలా ఉన్నాయి. అందుకోసం మనము మనతో పాటు మన కలిసి వచ్చే వాళ్ళందరినీ రాబోయే రోజుల్లో ఉగ్రవాదులకి చరమగీతం పాడడమే కాక నిన్నటి రోజున 28 మంది చనిపోయిన వారికి మా నాయకుడు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మౌనం ఘటిస్తూ వారికి ఎల్లప్పుడూ సుఖ సంతోషంగా వాళ్ళ కుటుంబాలు అండగా ఉండాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై జై జనసేన.